ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడుగు దేవుడు, ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్త, ఆయన అధిపతి, ఆయన మనకు తోడుండే దేవుడు, నిత్యము సదాకాలము తోడుండే దేవుడు. ఆయన పండగ చేసుకుందాం, చేసుకుందాం, అందరినీ పిలిచి పండుగ చేసుకుందాం. మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఒకడు పుడితే పండుగ చేస్తున్నావు, నీ కొడుకు, నీ కూతురు, నీ మనవడు, నీ మనవరాలు, నీ భార్య, నీ భర్త, ఎవరైనా పుట్టిన పండుగ వాళ్ళు ఉంటారో, ఊడుతారో, చేస్తారో చేయరో, ప్రేమిస్తారో ప్రేమించరో, సహాయం చేస్తారో సహాయం చేయరో, ద్వేషిస్తారో ప్రేమిస్తారో, ఏం చేస్తారో తెలీదు. అయినా పండగల మీద పండగలు చేస్తావు. చచ్చిన వారికి దినములు చేస్తావు. బతుకున్నప్పుడు మెతుకు పెట్టకపోయినా కూడా చచ్చిన తర్వాత తద్దినాలు చేసేవాళ్ళు బోళ్ళంత మంది ఉన్నారు ప్రపంచంలో. వారు నీకు మేలు చేశారో, కీడు చేశారో, సాయం చేశారో, సార్థకం లేని జీవితం నీకు ఇచ్చారో తెలీదు. ఎవడో ఒక అధిపతి, వాడి పుట్టినరోజు జరుపుకుంటావు, వాడి తద్దినాలు జరుపుకుంటావు, వాడి వర్ధంతులు జరుపుకుంటావు. వాడిని కనబడ్డు, నీకేమి చెప్పడు. చచ్చిన వాడు మళ్ళీ తిరిగి లేవనే లేవడు. కానీ నేను చెప్పుచున్నది, ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారి యొక్క పుట్టిన దినం పండుగ. ఆయన ఆనాడు ఈనాడు ఏనాడైనా ఆశ్చర్యకరుడే. ఆలోచనకర్తైన యేసుక్రీస్తు వారి యొక్క పుట్టిన దినం. ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఆయన బలవంతులకు దేవుడు. నీకంటే నాకంటే ఉన్నవారి కంటే వచ్చిన వారి కంటే పోయిన వారి కంటే భవిష్యత్తులో పుట్టబోయే వారి కంటే కూడా ఆయన బలవంతులకు దేవుడు. మరణమునే జయించిన మృత్యుంజయుడు. ఆయన పండుగ జరుపుకోవడానికే ఆయన నిత్యులకు తండ్రి. ఈరోజు రేపుంటే ఎల్లుండి ఉండకపోయేవాడు కాదు, నిన్న ఈరోజు ఉండి రేపు ఉండకపోయేవాడు కాదు, గతంలో ఉండి భవిష్యత్తులో ఉండకపోయేవాడు కాదు, ఎల్లకాలం ఉండే నిత్యులకు తండ్రి, నిత్యము ఉండే తండ్రి పండుగ యేసుక్రీస్తు వారి యొక్క పండుగ, పుట్టిన దినం. సమాధానకర్త. నీ పిల్లలు అడిగితే నీ దగ్గర సమాధానం లేదు, మీ తల్లిదండ్రులు అడిగితే మీ దగ్గర సమాధానం లేదు, నన్ను అడిగితే నా దగ్గర సమాధానం లేదు, నేను మిమ్మల్ని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. అందరికీ సమాధానం చెప్పగలిగిన సామర్థ్యం ఉంటున్నా సమాధానకర్త అయిన దేవుని యొక్క పండుగ.
అధిపతి. ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, వారికి కాదు, వీరికి కాదు, ఎక్కడోళ్ళకి కాదు, అక్కడోళ్ళకి కాదు, ఎక్కడోళ్ళకైనా, ఆకాశానికి కాదు, భూమికి కాదు, చతుష్పద జంతువులకే కాదు, అడవి మృగాలకే కాదు, సమస్తానికి, సూర్యుడికే కాదు, చంద్రుడికే కాదు, నక్షత్రాలకే కాదు, మేఘములకే కాదు, సముద్రాలకే కాదు, అన్నిటికీ అన్నిటికీ అధిపతి. వీచే గాలికైనా సాగే మేఘముకైనా నా యేసే అధిపతి. అలాంటి యేసుక్రీస్తు వారి యొక్క పండుగ ఆశామాసి కాదు, ఊరికి వాడకో సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ, ప్రపంచ దేశాల్లో ఉంటున్న ప్రతి మనిషికి కూడా ఆయన దేవుడు. అన్ని దేశాలు జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్. సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునేదే ఈ పండుగ. ఆ పండుగ ఎలా చేసుకుంటున్నా? ఆయనకు పేరు పెట్టబడింది ఇమ్మానుయేలు అని. ప్రవక్త ఆయన యెషయా గారు 7 పేర్లు పెట్టిరి. ఆ 7 పేర్లో చివరి పేరు ఇమ్మానుయేలు. తోడుగా ఉండే దేవుడు, తోడుగా ఉంటున్న దేవుడు, తోడుగా ఉండబోతున్న దేవుడు, తోడుగా ఉండే ఉదయం అనక, సాయంకాలం అనక, మధ్యాహ్నం అనక, రాత్రి అనక, పగలనక, ఆ కాలం ఈ కాలం అనక, ఆ దిక్కు ఈ దిక్కు అనక, ఎక్కడున్నా ఎక్కడున్నా నిన్ను చూస్తూ, నిన్ను కాపాడుచు, నిన్ను కనికరిస్తూ, నిన్ను కంటికి రెప్పలా చూస్తూ, నీ చెయ్యి పట్టుకుంటూ, నిన్ను పడకుండా చూస్తూ, పడిపోయిన నిన్ను లేవనెత్తుచూ సకల విధములుగా నీకు సహాయం చేసే ఏకైక దేవుడు ఇమ్మానుయేలు. పాపం నిన్ను ముట్టినా, పాపం నిన్ను చుట్టినా వాటి నుంచి విడిపించి ఎప్పటి వరకు నిన్ను ముందుకు నడిపిస్తున్న ఏకైక దేవుడు. దుఃఖములో నీవున్న, భారముతో నీకున్న, రోగముతో నీకు వచ్చిన అన్ని చుట్టుముట్టి నిన్ను కట్టేసి పెట్టినా విడిపించి నీకు తోడుగా ఉండే దేవుడు ఇమ్మానుయేలు. ఆయన పుట్టిన దినము 40 రోజులు, 50 రోజులు, 60 రోజులు, 70 రోజులు, 100 రోజులు బ్రతికిన వాడు కాదు. కాలములు సమయములు లేకున్నట్టుగా నిరంతరము బ్రతికిన దేవుడు. ఆ కాలమో ఈ కాలమో ఆ యుగమో ఈ యుగమో ఉన్న దేవుడు కాదు. ఆ కాలమైన ఈ కాలమైన ఈ యుగమైన ఆ యుగమైన ఏ శకమైనా అన్ని శకముల్లో కూడా ఉండే ఏకైక దేవుడైన యేసుక్రీస్తు వారి యొక్క పండుగ ఆయన పుట్టిన దినం. భూలోకములో శరీరధారిగా పుట్టినవాడు, ఆది నుంచి అంతవరకు ఉండేవాడు, అల్ఫయు ఒమేగా అయిన వాడు. ఆయన పండుగ. గొడ్డుకు పండుగ ఉంది, రోగానికి ఓ పండుగ ఉంది, దినానికి ఓ పండుగ ఉంది, పుట్టిన వారికి పండుగ ఉంది, గిట్టినందుకు పండుగ ఉంది, వరద వచ్చినందుకు పండుగ ఉంది, సమాధి చేసినందుకు పండుగ ఉంది. దాని వలన ప్రయోజనము ఏమీయో లేదో. కానీ యేసుక్రీస్తు వారి యొక్క పండుగ అందరికీ చెప్పి చేసుకోవటం వలన మనకు దేవుడు తోడే ఉంటాడు సదాకాలము.
అందరికీ చెప్పి చేసుకుందాం, గొప్పగా చేసుకుందాం. 12 నెలలకు ఒక్కసారి వచ్చే పండుగను పబ్లిక్గా చేసుకుందాం. ప్రజలందరికీ ఉపయోగకరమైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పండుగను ప్రజలందరికీ తెలియజేసి మళ్ళీ చేసుకుందాం. అట్టి పండుగకు నీ మనసు ఏముంటుందో నీకే తెలియాలి. తీర్మానం నీదైందే. చెప్పి చేసుకుంటావా, సైలెంట్గా చేసుకుంటావా, ఒప్పి చేసుకుంటావా, ఒప్పకుండా చేసుకుంటావా, నచ్చి చేసుకుంటావా, నచ్చకుండా చేసుకుంటావా, ఉండి చేసుకుంటావా, ఉన్నదాన్ని కూడా లేదని చేసుకుంటావా, ఉన్నదాంతో చేసుకుంటావా, దానికంటే ఎక్కువ చేసుకోవాలని ఆలోచన చేస్తావా? ఉత్తుత్తి వాటికి ఊపిరి పోయేటట్టుగా చేసుకుంటున్నారు ప్రపంచం అంతా. ఉత్తమైన దేవుని గురించి మనం ఏం చేసుకోవాలి? పూడ్చే వాటి కొరకు ప్రాణాలు కూడా పణముగా పెట్టేస్తుంది ప్రపంచం. ప్రాణాలు పోసే దేవునికి మనం ఎంత చేసుకోవాలి? అపవిత్రమైన వారికి అన్నిటిని బిడ్డ చేస్తుంది ప్రపంచం. పవిత్రమైన దేవునికి మనం ఎలా చేయాలి? యోచిద్దాం. మనిషిగా, మహోన్నతుని బిడ్డగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు నమ్మకం చేత ఆలోచిద్దాం. ఇంతవరకు ఏం చేయలేదు, ఇక మీదట కూడా ఏమి చేయకపోతే ఇక భవిష్యత్తులో ఏమి చేయలేవేమో. ఇంతవరకు ఏమీ చేయలేదు, ఇక మీదట ఏమి చేయకపోతే భవిష్యత్తులో ఇంకేమీ చేయలేవేమో. ఇంతవరకు ఏమీ చేయలేదు, ఇక మీదట చేయకపోతే భవిష్యత్తులో నువ్వు ఇంకేమీ చేయలేవో.